హాయ్ ఫ్రెండ్స్, తినండి ఫ్రెండ్స్, తినండి అన్నం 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 అన్నం. Bye bye.
Hi friends, welcome to my channel Bhaveshhanvika Infinity. ఇవాళ వచ్చేసి కదిరి దగ్గర ఉన్న తిమ్మమ్మ మర్రిమానుకి అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి వరల్డ్ ఫేమస్ అండి. ఇక్కడ వచ్చేసి శివరాత్రి రోజు జాతరలాగా అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక దీపాంతులు, బొమ్మలు, వస్తువులు, ఇంట్లో కావాల్సిన సామాన్లు చాలా అయితే ఉన్నాయన్నమాట. హరికథలు అయితే వినింటాం కదండి, అలాగే తిమ్మమ్మ అనే ఆవిడ గురించి చెప్తారంట. ఇక్కడ తిమ్మమ్మ అనే ఆవిడ చాలా ఫేమస్ అనమాట. ఆమె అయితే మర్రి చెట్టు విత్తనాలు అయితే నాటిందనమాట అక్కడ, అందుకనే మర్రి చెట్టుకి తిమ్మమ్మ మర్రిమాను అని అయితే అంటారనమాట. మర్రి చెట్టు వచ్చేసి తొమ్మిది ఎకరాలలో మొత్తం విస్తరించిపోయిందనమాట. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో గిన్నీస్ బుక్ రికార్డు కూడా ఎక్కిందంట. ఆరు వందల డెబ్బై రెండు సంవత్సరాల చరిత్ర అయితే ఉందన్నమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఆమె సతీ సహగమనం కూడా చేసిందనమాట. ఇక్కడికి నేను కూడా ఫస్ట్ టైం అయితే వచ్చాను, కానీ మార్నింగ్ అయితే వచ్చింటే బాగుండు అనిపించింది. మొత్తం అంతా వ్యూ అంతా చూడలేకపోయినాము. నైట్ వచ్చేసి జనాలు అయితే చాలామంది అయితే వచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఎక్కడైనా కొత్త ప్లేస్కి వస్తే ఏంది ఎక్కడ ఉందనేసి చూసుకుంటాం కదండి, అలా చూస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ భవేష్కి అయితే రోప్ది అయితే కనిపించింది అనమాట. ఇంకా నేను ఎక్కుతా మమ్మీ, నేను చేస్తాను అనేసి అన్నాడనమాట. చాలా బాగా అయితే చేశాడు. నైట్ అయితే తిమ్మమ్మ గారి గురించి చెప్తారని చెప్పాను కదండి, ఇంకా హరికథలు చెప్పలేదనమాట. అందుకనేసి టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మర్రి చెట్టు ఎక్కడుందో కూడా సరిగ్గా అర్థం కాలేదు స్టార్టింగ్ అనేది. ఇక టెంపుల్లో కదండి, అందుకు క్రౌడ్ కూడా చాలా ఉండిందనమాట. దేవతని కూడా మంచిగా రెడీ అయితే చేశారనమాట. ఇక టెంపుల్లో నుంచి బయటకైతే వచ్చాము, ఒక వీడియో అయితే తీసుకుందాం అనేసి ఇక్కడ వీడియో తీస్తుంటే భవేష్ చూడండి.
హలో, నేను లేకుండానా?
ఇక్కడ వచ్చేసి అందరూ గాజులు ముడుపులు అయితే కడుతున్నారనమాట. ఇక్కడ ఎందుకండి ఇలా కడుతున్నారు అనేసి అడిగాము, ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం కదండి వెళ్ళడం, అందుకనేసి అడిగితే అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారనమాట. పిల్లలు కాని వాళ్ళకైతే పిల్లలు అవుతారు ఇలా కడితేను అనేసి చెప్పారు. కొత్త బ్యాంగిల్స్ అయితే తీసుకొని వెళ్ళాలంట. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అయితే అవుతాయంట.
Busy busy boy. What? Boy. Hi friends.
ఇక టెంపుల్ దగ్గర అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఆమె భర్తతో పాటు సతీ సహగమనం చేసింది కదండి, అది వచ్చేసి యారో మార్క్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడైతే చేసిందనమాట. కామన్గా మనము టెంపుల్కి వెళ్ళాక కూర్చుంటాం కదండి, అందుకనేసి అక్కడైతే కూర్చున్నాం అనమాట.
ఇది చూడండి. ఓయ్ జోషి,
టెంపుల్ నుంచి బయటికి రాగానే తిమ్మమ్మ జీవిత చరిత్ర అయితే చెప్తున్నారనమాట. ఇక్కడైతే ఆడుకునే కూడా చాలా ఉన్నాయి, పిల్లలకి ఉయ్యాళ్ళు, జారేబండ చాలా అయితే ఉన్నాయన్నమాట.
కాపాడవై ఆడ సంతానము కొరకు ఎన్నో ఎన్నో మృగములు చేశాం, సంతర్పణలు చేశాము, స్వామి కార్యములు చేశాం. చివరికి నీ పాదాల చెంతకు వచ్చి అర్పిస్తున్నాం. మా నమస్కరించనురా.
ఇక్కడ వచ్చేసి పిల్లలు ఒక బొమ్మ అయితే ఎగరే బొమ్మ అయితే అడిగారనమాట. నేనైతే వద్దని చెప్పాను, అందుకనేసి అలా చేస్తున్నారు.
ఇల్లాలమ్మా మగవాని బతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై.
పాట ఎంత బాగా పాడారు కదండి, పోలీస్ అతనైతే పాడారనమాట. అక్కడ పిల్లలైతే బొమ్మ అయితే అడిగారన్నాను కదండి, ఇదేనమాట. ఇంకా నేనైతే పిల్లల్ని బాధ పెట్టకుండా తీసుకున్నాను అనమాట.
కూడా అన్నదానం చేయాలని మనసు కలిగింది. కొంతమంది భక్తులు విరాళాలు కూడా ఇచ్చారని స్వీకరిస్తున్నాం.
ఎంత టైము? త్రీ అయింది.
ఈ సభ యందు కూడా వారి వారి శక్తి కొలది విరాళాలు ఇస్తే ఇక నుంచి కూడా ఇక్కడ కూడా.
ఏం నిద్ర రాలేదా?
బడి లేనటువంటి ఈ మారుమూల పల్లెలో కూడా పల్లెలో కూడా అందరూ దేవుడు.
ఉన్నాడనేటువంటి నమ్మకం తీసుకొచ్చింది మహాతల్లి తిమ్మమ్మ. అది మరి తిమ్మమ్మ. ఎంతో విద్య కూడా నేర్పగలిగింది. ఇలా ఆనందంగా గుడివీరిలో సంసార బాధ్యతలు చేస్తుంది. స్వామి, నాకు చిన్న అనుమానం స్వామి, నువ్వు విద్య అంటా ఉన్నావు, అప్పుడేమన్నా ఇంగ్లీష్ మీడియంలో ఏమన్నా ఉన్నాయా స్వామి? ఇంగ్లీష్ లేదు.
అక్కడికి వచ్చిన పిల్లలు నాన్ స్టాప్గా అయితే మార్నింగ్ వరకు అయితే ఆడుకున్నారనమాట. ఇంకా మా పిల్లలు కూడా త్రీకి అయితే లేసారు. లేసేసి ఇంకా అమ్మ మేమైతే ఇంకా ఉయ్యాలైతే ఆడుకుంటామంటే ఇలా అయితే ఊపారనమాట.
లేచి నిలవడు, నడువలేడు, కొరిగిపోయాడు.
భర్త.
తిమ్మమ్మ గారికి ఇద్దరు పిల్లలైతే పుట్టారట, కానీ వాళ్ళైతే చనిపోయారట. తిమ్మమ్మ గారి భర్తకైతే కుష్టి వ్యాధి అయితే వచ్చిందనమాట. భర్త అయితే చనిపోయారట. తన భర్తతో పాటు సతీ సహగమనం అయితే చేస్తారనమాట. సతీ సహగమనం చేయడానికి ఒక పరీక్ష అయితే పెట్టారట. అది వచ్చేసి పావురాలని, చనిపోయిన పావురాలని ఇచ్చారట. ఇవి దీనిలోనైతే బతికించమని చెప్పారట. చనిపోయిన చెట్టుని బతికించమని చెప్పారట. ఆమె అయితే చేసిందనమాట. ఇంకా అందుకనేసి తను చేయొచ్చని చెప్పారట. మర్రి చెట్టు మీద సాయంకాలం ఆరు గంటల వరకే పక్షులైతే తిరుగుతాయట. అది కూడా గలీజ్ అయితే చేయవట. ఇకైతే అక్కడ పసుపు కుంకుమ అయితే తీసేసుకొని ఇక బయలుదేరామన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.